నల్గొండ పట్టణంలోని రాక్ హిల్స్ కాలనీ రోడ్ నెంబర్ ఆరులో శ్రీ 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 వరసిద్ధి వినాయక విగ్రహ ఆవరణలో నవరాత్రి ఉత్సవాల భాగంగా ఐదవ రోజు ఆదివారం అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి నల్గొండ మున్సిపల్ మాజీ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి హాజరై వినాయకునికి ప్రత్యేక పూజలు నిర్వహించి నైవేద్యం సమర్పించారు. అనంతరం వేలాదిగా తరలివచ్చిన భక్తులకు అన్నప్రసాదం చేసి భక్తి శ్రద్ధలతో ఆశీర్వాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో రాక్ హిల్స్ కాలనీ అధ్యక్షుడు ఐతగోని సైదుల్ గౌడ్, గణేష్ విగ్రహదాత అనుముల భరత్ కుమార్, సోమనబోయిన నరసింహ యాదవ్, కారింగ్ శంకర్ గౌడ్, చిక్కుల వెంకటేష్, రేఖా నాగబాబు, ఐతగోని శ్రీనివాస్ గౌడ్, భక్తులు, కాలనీ ప్రముఖులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పట్టణంలోని రాక్ హిల్స్ కాలనీ రోడ్ నెంబర్ ఆరులో శ్రీ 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 వరసిద్ధి వినాయక విగ్రహ ఆవరణలో నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఐదవ రోజు ఆదివారం అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి నల్గొండ మున్సిపల్ మాజీ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి హాజరై వినాయకునికి ప్రత్యేక పూజలు నిర్వహించి నైవేద్యం సమర్పించారు. అనంతరం వేలాదిగా తరలివచ్చిన భక్తులను అన్న ప్రసాదం చేసి భక్తుల శ్రద్ధలతో ఆశీర్వాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో రాక్ హిల్స్ కాలనీ అధ్యక్షుడు ఐతగోని సైదులు గౌడ్, గణేష్ విగ్రహదాత అన్ముల భరత్ కుమార్, సోమనబోయిన నరసింహ యాదవ్, రేఖా నాగబాబు, ఐతగోని శ్రీనివాస్ గౌడ్, భక్తులు, కాలనీ ప్రముఖులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శన్నో మిత్రశం వరుణః శన్నో భవత్పర్యమాం శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ. శతమానం భవతి శతాయుః పురుషస్యతే. విగ్రహదాతకి బుర్రి శ్రీనివాసరెడ్డి గారు శాలువా సత్కారం చేశారు. చక్కగా కరతాళ ధ్వనులు. ఇలాంటి స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమాలు అందరూ కూడా నిర్వహించాలి. సహోదర వినాయక స్వామికి కమిటీ తరపున బుర్రి శ్రీనివాసరెడ్డి గారికి శాలువా ప్రదానం. ఓం శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఇలాగే మీ సహకారం ఎల్లవేళలా మాకందరికి కూడా ఎల్లప్పుడూ అన్ని వేళల్లో సకల అవస్థలందు కూడా ఉండాలని మనసారా ఆ భగవంతుడు మీకు అలాంటి సద్బుద్ధిని ఇవ్వాలని మేము మనసారా ఆకాంక్షిస్తున్నాం. మా చిరు సన్మానాన్ని మన్నించినందుకు చాలా కృతజ్ఞతలు. ఓం శతమానం భవతి శతాయుః పురుషస్యతే.
ఓం వర్షత.
ఈరోజు నవరాత్రుల ఉత్సవంలో భాగంగా ఐదవ రోజు ఆదివారం రోజున ప్రతి సంవత్సరం నిర్వహించుకున్నట్టుగా ఈ రోజు అన్నదాన కార్యక్రమాన్ని మేము రాక్ హిల్స్ కాలనీ రోడ్ నెంబర్ సిక్స్ లో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో కాలనీ వాసులు, ఇతరతర కాలనీ వాసులు అందరూ కూడా పాల్గొని అన్న ప్రసాదంలో చాలా చక్కగా అన్నప్రసాదాన్ని స్వీకరించడం జరుగుతుంది. వారికి ఆ స్వామివారి ఆశీర్వాదాలు ఇవ్వాలని, ఇలాగనే మేము ప్రతి సంవత్సరం కూడా ఇంతకంటే మంచిగా జరుపుకోవడానికి ఆ స్వామివారు మాకు ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ, ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన దాతలు కానీ, కార్యకర్తలు కానీ, కమిటీ సభ్యులు కానీ వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈసారి మా విగ్రహ దాత అనుముల భరత్ కుమార్ గారు మేము ఏదో చిన్నది తీసుకుందామంటే అన్న అట్లా కాదని చెప్పేసి మాకు చాలా ఎంతైనా ఏం లేదు తీసుకోవాలని చెప్పారు. వారు కూడా కూడా ప్రత్యేకత ధన్యవాదాలు చేసుకుంటున్నాము. అలాగనే ప్రతి సంవత్సరం మేము అనుకున్న దానికంటే ఆ స్వామివారు మాకు ఎంతో చక్కగా చేసుకోవడానికి కలిసిమెలిసి ఒక కుటుంబ సభ్యుల లెక్క ఒక మంచి వాతావరణంలో మా కాలనీలో జరుపుకోవడము మాకు చాలా సంతోషంగా ఉన్నది. దీనికి అందరూ సహకరించినందుకు కూడా వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
రాకిల్స్ కాలనీ రోడ్ నెంబర్ సిక్స్ నందు గత కొన్ని సంవత్సరాలుగా పెద్ద ఎత్తున కార్యక్రమాలను చేస్తున్న మా సైదన్నకు మరియు కమిటీ సభ్యులు శ్రీనివాసన్న గారికి, గణేష్ అన్నకి మరియు శ్రీనివాస్ గారికి మరియు శ్రవణ్ గారికి మరియు ఇతర సభ్యులు నేను ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఈ ఈ అన్నప్రసాదం ఈనాటి అన్నప్రసాదం అనేది గత ఈ ఒక్క కాలనీ వరకు పరిమితం కాకుండా అన్నగారు దాదాపుగా ఈ శ్రీనగర్ కాలనీ నుంచి సూర్య కాలనీ నుంచి సూర్య అన్ని కాలనీ కవర్ చేస్తూ ప్రత్యేకంగా అన్నదానం నిర్వహిస్తున్నందుకు నేను చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈరోజు గణేష్ నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా ఆదివారం నాడు మా కాలనీ వాసులకు, శ్రేయోభిలాషులకు, గణేష్ ఉత్సవ గణేష్ భక్తులందరికీ ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా అన్నప్రసాద కార్యక్రమం చేయడం జరిగింది. ఇదంతా మేము పార్టీలకు, రాజకీయాలకు, కుల మతాలకు అతీతంగా జరుపుకోవడం జరుగుతుంది. ఆ గణేష్ని ఆశీస్సులతోటి ఈ భగవ భగవంతుడు గణేశుడు ఆశీస్సులు ఉంటే ఏదైనా సాధ్యం కాబట్టి మా కాలనీ వాసులకు, శ్రేయోభిలాషులకు, ప్రతి ఒక్కరికి గణేష్ని ఆశీస్సులతోటి ఆయుర ఆరోగ్యాలు, సుఖశాంతులతో వర్ధిల్లాలని, మళ్ళీ ప్రతి సంవత్సరం కంటే ఇంకా ఉత్సాహంగా జరుపుకోవడానికి గణేష్ని ఆశీస్సులు మా అందరికి ఇవ్వాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాం.
జై. రాక్ హిల్స్ కాలనీ రోడ్ నెంబర్ six నందు గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని మా రాక్ హిల్స్ కాలనీ అధ్యక్షుడు ఐతగోని సైదుల్ గౌడ్ గారు, మరియు సోమనబోయిన నరసింహ గారు, మా కమిటీ మెంబర్స్ అందరి సమక్షంతో, అందరి సహకారంతో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారు కూడా హాజరు కావడం జరిగింది. అన్ని రకాల దేవునికి ఇష్టమైన అన్ని రకాల వంట కార్యక్రమాలతోటి పూజ నిర్వహించుకొని భక్తి శ్రద్ధలతోటి సామరస్యంగా లైన్గా డిస్టర్బెన్స్ లేకుండా మంచిగా భోజన కార్యక్రమాలు అందరూ కూడా స్వామివారి తీర్థ ప్రసాదాలు లైవ్ లో స్వీకరిస్తున్నారు. మీరు కూడా చూస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది. ఈ గత పది సంవత్సరాల నుంచి
రాక్ హిల్స్ కాలనీ తరపు నుంచి వెళ్ళి ఆ రోడ్ ఆ, గణేష్ ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాం. ఆ, ఈ రోడ్ నెంబర్ సిక్స్లో మా ప్రెసిడెంట్ సైదుల్ గౌడ్ గారు ప్రతి సంవత్సరం ఇలాగే ఘనంగా జరుపుతారు. అలాగే మా యూత్కి బాగా సపోర్టివ్గా, చాలా ఆ, ఉత్సాహంగా ప్రోత్సహిస్తూ మాకు బాగా సపోర్ట్ చేస్తున్నాడు ఈ కాలనీలో. ఆ, గత ఎయిటీన్ ఇయర్స్ నుంచి మేము ఈ కాలనీలో ఉంటున్నాం. ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఇలాగే ఆటపాటలతో అన్ని ఆ, అన్ని ప్రోగ్రామ్స్ ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ ఇయర్ కొంచెం డిఫరెంట్గా ట్రై చేసి వినాయకుడిని, మన విగ్రహదాత భరత్ కుమార్ పెద్ద వినాయకుడిని ఇప్పించి ఘనంగా చేయాలని ఆ, ప్రయత్నించినాం. దానికి సపోర్ట్ చేసిన ప్రతి కాలనీ మెంబర్స్కి thanks.
Vinayaka స్వామివారి ఐదవ రోజు పూజా కార్యక్రమంలో మా రాకేష్ కాలనీ రోడ్ నెంబర్ ఆరులో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథి మా మున్సిపల్ చైర్మన్ గారు, మాజీ ముప్పై రెండవ వార్డు కౌన్సిలర్ గారు శ్రీనారాయణ రావడం జరిగింది. అలాగే మా కాలనీలో అన్నదానం మంచిగా చేసుకోవాలని ఈ యొక్క కార్యకర్తలు మంచి సపోర్ట్ చేస్తున్నారు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై! జై బోలో గణేష్ మహారాజ్ కి జై!
సందర్భంగా ఈ రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున కాలనీ వాసులు పెద్ద ఎత్తున విచ్చేసి ఆ, విజయవంతం చేసిర్రు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.